హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో వెస్టేజ్లో ఈ మధ్య నేను నడుము నొప్పికి ప్రోడక్ట్ తెచ్చుకొని వాడుతున్నానండి, సప్లిమెంటు. అయితే దాంతోపాటు మనకి ఇంట్లోకి సంబంధించిన సామాన్లు కూడా ఉన్నాయండి. అక్కడ ఏమేంటి అంటే ఫ్లోర్ క్లీనింగు, ఇంకా బట్టలు వాషు, బట్టలు వాష్ చేసుకునే లిక్విడు, ఇంకా బా గిన్నెలు తోముకునే లిక్విడు, పేస్ట్లు అవన్నీ కూడా ఉన్నాయి. సోప్స్ ఉన్నాయి, మంచి సోప్స్ ఉన్నాయండి. నీమ్ సోప్ అని చాలా బాగుంటుంది. అవి అన్నీ ఉంటున్నాయి. అయితే నేను తెచ్చుకున్నానండి ఇది. అయితే ఇంతకుముందు నైజా లైజాల్ వాడేవాళ్ళమి, లైజాల్ కూడా తెచ్చాను. ఆ లైజాల్కి దీనికి ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిపోతున్నాను. ఎందుకు చూపిస్తున్నాను అంటే లైజాల్లో ఎక్కువ కెమికల్ ఉంటుందండి, ఏది కెమికల్ లేకుండా తయారవదు. అయితే వెస్టేజ్లో మాత్రం కెమికల్ లేదండి, ఆర్గానిక్, ఇది ఆర్గానిక్గా తయారవుతుంది. ఆర్గానిక్గా తయారవుతుంది కాబట్టి మనకి హెల్త్కి కానీ, దీని వాసన పీల్చినా, ఇది తుడిచిన కాడ నడిచినా ఎలాంటి హానికరం ఉండదు మనకి. కానీ లైజాల్ అలా కాదు, కెమికల్తో తయారవుద్ది కాబట్టి ఒకరోజు ఒకసారి ఒక స్మెల్, ఇంకోసారి ఇంకో స్మెల్, అలా రకరకాలుగా తయారు చేస్తారు. అయితే ఈ రెండింటికి ఏంటి పోటీ అనేది నేను ఇప్పుడు చూపిపోతున్నాను. ఫస్ట్ రెండు గ్లాసులు తీసుకొని ఇలా వాటర్ తీసుకోండి. వెస్టేజ్లో చా తెలిసినంత వరకు తెలిసిన వాళ్ళు చాలా బాగుందని తీసుకుంటున్నారు. కొంతమందికి దాని గురించి తెలియదు కదండి, నేను చూపిపోతున్నాను ఇప్పుడు. ఇదైతే మంది నీళ్ళు మందండి. ఇది వైట్ బట్టలకి వేసుకుంటాం మనము. ఇంతకుముందు చాకలి వాళ్ళు కూడా వేసేవాళ్ళు వైట్ బట్టలకి తెల్లగా రావాలని. అయితే ఇది నీళ్ళల్లో వేస్తే కలిసిపోద్ది, కానీ పక్కన ఎక్కడ పడ్డా కూడా బట్టల మీద ఒక చుక్క ఒక దగ్గర పడిందంటే పోనే పోదు. అది నేను నీళ్లు ఫ్లోర్గా నీళ్ళల్లో వేసిన ఈ బ్లూ మందు అయితే ఒక దుమ్ములాగా నేను చూపిపోతున్నాను. ఇప్పుడు ఈ బ్లూ వేసాం కదండి, కలర్ చూడండి, వాటర్ ఎలా అయిపోయినాయి, నిండు కలర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఈ రెండు ప్రోడక్ట్లు ఏది బాగుందనేది చూపిపోతున్నాను. ముందు లైజాల్, మనం ఎప్పుడు ఆ టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూపిస్తుంటారు పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు, ఇది చాలా బాగుంది చాలా మంచిదని ఒక పక్క వైటు ఒక పక్క దుమ్ములాగా చూపించి ఫ్లోర్ని మనకి చూపిస్తుంటారు కదా, అదే తీసుకున్నాను. ఇప్పుడు మూత నిండా తీసుకున్నానండి. ఇది ఈ మూత నిండా ఇది తీసి పెట్టుకున్నాను. తర్వాత నేను చెప్పిన వెస్టేజ్లో ఫ్లోర్ క్లీనర్ చాలా క్లీన్ చేస్తుంది అని చెప్తుంటాను కదా, చెప్తున్నాను కదా. ఇప్పుడు చూడండి, దీంట్లో అయితే కొంచెమే తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో వేద్దామండి, ఏది క్లీన్ అవుద్దో బాగా చూద్దాం. ఇది వాటర్ అనేది ఈ బ్లూ మందు దేనికి వదలదండి ఈ మురికి అనేది, ఈ బ్లూ అనేది. ఇప్పుడు చూడండి, నేను తీసుకున్న బయట తీసుకున్న కిరాణా షాప్లో తీసుకున్న నై లైజాల్, ఇంకా నేను తీసుకున్న వెస్టేజ్లో చూడండి ఎంత తక్కువ వేసానో. ఇది వెస్టేజ్లో తెచ్చుకున్న ఫ్లోర్ క్లీన్ చేసే అది. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను వేసాను రెండు గ్లాసుల్లో, ఇప్పుడు కలిపేసాను. స్పూన్తో మంచిగా కలుపుదాం. ఇప్పుడు ఇది చూడండి, ఇది లైజాల్ వేయంగానే ఇంకా రెడ్ కలర్ వచ్చేసిందండి ఇటు. కానీ వెస్టేజ్లో తెచ్చుకున్న అల్ట్రా షాప్ అయితే చూడండి ఎంత క్లీన్గా అయిందో. మురికి అనేది ఇలా వదిలేస్తుందండి. ఇంట్లో మన బండల మీద కూడా మురికిని అలా నీట్గా చేస్తుంది. అయితే ఇది ఆర్గానిక్, కెమికల్ ఎలా కెమికల్ లేదు, చాలా మంచిదండి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఎలాంటి బండలైనా క్లీన్ చేసేస్తుంది, చాలా బాగుంటుందని దీనికి దానికి ఏంటి పోటీ అని చూపించాను నేను. మీకు ఎవరికైనా నా వీడియో చూసే వాళ్ళకి ఇది కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏది బాగా వాడుతున్నామో, ఏది మంచిది వాడుతున్నామో, ఏది చెడ్డది వాడుతున్నామో తెలుసుకుంటే మంచిది కదండి. అందుకని మన హెల్త్ కూడా కాపాడుకోవాలి కాబట్టి దీంట్లో బాగుండాయని నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, దీంట్లో దీంట్లో కూడా బ్లూ అనేది పోయింది. ఇలా క్లీన్ చేస్తుందండి అల్ట్రా షాప్, చాలా బాగుంటుంది. ఇది చాలా మంచిది, ఆర్గానిక్గా చాలా మంచిది. చూడండి, చేతిలో కూడా చూపిస్తున్నాను, వాటర్ ఎలా క్లీన్ అయినాయో, ఫస్ట్ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఒకవేళ ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కానీ, మాకు కూడా కావాలి అని మీకు అనిపిస్తే కానీ నాకు కామెంట్లో తెలపండి, నేను చెప్తాను ఎక్కడ తీసుకోవాలి ఏంది అనేది కామెంట్ చేస్తే కానీ నేను చెప్తాను. ఇది ఇలా వాడటం వల్ల మన ఆరోగ్యాలు కూడా చాలా మంచిదండి. లైజాల్ అనేది పిల్లలు అసలు తాగకూడదు, అది చాలా పిల్లలు తాకకూడదు చేత్తో, ఎందుకంటే చాలా కెమికల్ ఉంటుంది, అది చాలా భయంకరమైన కెమికల్ ఉంటాయి బయట వాడేవి. ఇదేనండి ఈరోజు మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. ఓకేనండి.